అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. So Telugu Desam party official Twitter account నుంచి పోస్ట్ పెట్టడం జరిగింది. సో నారా లోకేష్ గారు కూడా ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. సో రెండు ఒకటే. సో ఏంటంటే గత 2023లో ఎవరైతే రవికుమార్ అనే ఉద్యోగి తిరుపతి దేవస్థానంలో ఆయన పనిచేస్తూ ఉండేవాడు. అయితే అతను ఏదో అక్కడ కొంత నగదు, కొంత డబ్బు కూడా రోజు అతను ఉన్నటువంటి పంచిలో పెట్టుకుని వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేవాడు. సో ఆ విధంగా 100 కోట్లు తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అవినీతి జరిగిందని చెప్పేసి ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇది 2023లో జరిగిందని చెప్పేసి వాళ్ళు పోస్ట్ చేసిన తర్వాత మనకు విషయం తెలిసింది. సో అదేంటంటే 2023లో ఎవరైతే ఈ రవికుమార్ అనే వ్యక్తి ఉన్నాడో అతను దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తూ ఉన్నాడంట. సో ఒకరోజు సీసీ కెమెరాలకి చిక్కడంతో అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు అతన్ని చెక్ చేయగా అతని దగ్గర కొంచెం డబ్బు, కొంచెం విదేశీయులకి సంబంధించినటువంటి కరెన్సీ కూడా దొరకడం. సో ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఆయన ఏదో కారణం చెప్పడం. సో అక్కడి నుంచి ఆయన పోలీసుల దగ్గర తీసుకెళ్తే పోలీసులు ఆయన పట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇదంతా జరిగింది. అయితే ఈ రవికుమార్ అనే వ్యక్తి ఆ తప్పుని నన్ను క్షమించాలని చెప్పేసి అతనికి ఉన్నటువంటి ఆస్తిని అంతా కూడా టీటీడీకి రాయించడం జరిగింది. అతను పశ్చాత్తాపంతో అతను రాయించడం జరిగింది. సో ఈరోజు ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు మరి తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 100 కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి నేరుగా మంత్రి స్థాయిలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం, అలాగే తెలుగుదేశం పార్టీ అకౌంట్ నుంచి కూడా ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇదంతా ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా టీటీడీ బోర్డు చుట్టూ అన్నీ కూడా వివాదాలే చుట్టుకున్నాయి. సో ఇది ఎవరైతే ఈ రవికుమార్ అనే వ్యక్తి ఉన్నాడో అతను అటుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారికి వీళ్ళిద్దరికీ కూడా ఆ డబ్బులు ఇచ్చేవాడు అన్నట్టుగా వాళ్ళు రాయటం జరిగింది. సో నిజంగా యాక్చువల్గా ఏంటంటే ఒక వ్యక్తిని నిజంగా పని చేసుకుని బతికినటువంటి వ్యక్తిని నువ్వు దొంగతనం చేసి మాకు డబ్బులు పట్టురా అని ఎవరైనా చెప్తారా? అర్థం లేనటువంటి విషయాన్ని తీసుకొచ్చి ఈరోజు మళ్ళా ప్రజల్ని డైవర్ట్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో నిజంగా లడ్డు విషయంలో జంతువుల కొవ్వు పదార్థం కలిసింది లడ్డూలు అని చెప్పేసి ఒక ఆరోపణ చేయటం. సో సుప్రీంకోర్టే దీని మీద సాక్ష్యాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టే అక్షంతలు వేయటం కూడా జరిగింది. సో ఈరోజు ఏంటంటే తిరుపతి చుట్టూ కూడా అనేక వివాదాలు జరుగుతూ ఉన్నాయి. సో మొన్న రీసెంట్గా భూమన కరుణాకర్ రెడ్డి గారు అక్కడ ఈ విగ్రహం తీసేస్తే శ్రీ మహావిష్ణువు అక్కడికి వెళ్ళి ఆయన నిరసన చేయటం, సో అది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చనీయాంశానికి రావటం. సో ఏదో ఒక విధంగా గత ప్రభుత్వంలో జరిగిపోయినటువంటి ఈ తప్పుని ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం సంబంధం లేనటువంటి వీడియోలు ఫోటోలు తీసుకొచ్చి ఈరోజు సోషల్ మీడియాలో పెట్టి గతంలో 100 కోట్ల అవినీతి ఒక వ్యక్తి టీటీడీలో దొంగతనాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఇచ్చారని చెప్పేసి వీళ్ళైతే ఇప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో అది ఎందుకంటే సో ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏ విషయం వచ్చినా సరే టీటీడీపై వెంటనే ఆయన వీడియోల రూపంగా కానీ సోషల్ మీడియాలో కానీ గట్టిగానే స్పందిస్తూ ఉన్నాడు. సో అది ఎలాగైనా సరే ఆయన్ని మనం అణిచివేయాలి, ఆయన గొంతుకు నొక్కాలి, లేకపోతే ఆయన ప్రభుత్వానికి ఒక కొరకను కొయ్యగానే ఆయన కనిపిస్తూ ఉన్నాడని చెప్పేసి ఒక ప్లక్కా ప్లాన్తో భూమన కరుణాకర్ రెడ్డి గారి అరెస్టు కూడా ఈ వ్యవహారంలో ఉండే ఉంటుంది. ఆల్రెడీ మొన్న వాళ్ళ అబ్బాయి గారు అభినవ్ రెడ్డి గారు మొన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఈ రోజు కానీ రేపు కానీ అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఉదాహరణకి ఏంటంటే ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఉద్యోగస్తుడికి చెప్తాడా దొంగతనం చేయడని? ఒక తిరుపతి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన ఆదేశాల మేరకి దొంగతనాలు చేశారు, వీళ్ళందరూ డబ్బులు పంచుకున్నారని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో నిజంగా అంత పై స్థాయిలో అంత మంత్రి హోదాలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఒక ఉద్యోగి దగ్గరికి వెళ్ళి నువ్వు దొంగతనం చేసి డబ్బులు తీసానని చెప్తారు. నిజంగా ఇలాంటి ఆరోపణలు చేయడానికి కూడా కొంచెం మరి వీళ్ళకి ఏంటో నాకు ఏమో అర్థం కాదు. ఎందుకంటే ఆ రోజు లడ్డూ విషయం ఎంత సెన్సిటివ్ విషయాన్ని తీసుకొచ్చి ప్రజల్లో ఒక అభూత కల్పనగా దాన్ని చూపించే ప్రయత్నం ఎలా చేశారు, సుప్రీంకోర్టు ఏ విధంగా రెస్పాండ్ అయిందో అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఏంటంటే వీళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉందంటే ఎక్కడ లేని విషయాలన్నీ తీసుకొచ్చి అప్పట్లో ఇలా జరిగింది, ఇప్పట్లో ఇలా జరిగిందని చెప్పేసి వీళ్ళు వెక్స్ ద్వారాగా స్పందిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి సోషల్ మీడియాలో అదంతా కూడా రచ్చగానే మిగులుతుంది. చివరికి ఏమవుతుందంటే అదంతా ఫేకు అని తేలుతూ ఉంది.